ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ గుడ్ న్యూస్, దసరా సెలవులకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈసారి ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు ఏంటి అని వివరాలు, అలాగే తిరిగి మళ్ళీ స్కూల్స్ ఎప్పుడు రీఓపెన్ చేస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సెప్టెంబర్ చివరి వారంలో దసరా సెలవులు అయితే కనుక ప్రారంభం కానున్నాయి. ఏపీతో పోలిస్తే తెలంగాణలో కాస్త సెలవులు అయితే ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు. ఇక చూసినట్టయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి దసరా సెలవులు, దసరా పండుగ ముందుగానే వచ్చింది. గత ఏడాది దసరా పండుగ అక్టోబర్ పన్నెండవ తేదీన రాగా ఈసారి అక్టోబర్ రెండవ తేదీనే రావడం జరిగింది. కాబట్టి ఈసారి ముందుగానే సెలవులు అయితే రానున్నాయి. ఇక తెలంగాణలో బతుకమ్మ పండుగ నేపథ్యంలో అయితే కనుక దసరా సెలవులు ముందుగానే వచ్చేస్తాయి. రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ వివరాల ప్రకారం చూస్తే దసరా సెలవులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మొదలవుతాయి, అక్టోబర్ మూడుతో అయితే పూర్తవుతాయి. మొత్తం పదమూడు రోజులైతే ఉండనున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే ఏపీకి చూసుకున్నట్లయితే ఏపీ విద్యాశాఖ ప్రకటించినటువంటి అకాడమిక్ క్యాలెండర్ వివరాల ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతాయి, అక్టోబర్ రెండవ తేదీతో ముగుస్తాయి. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా తొమ్మిది రోజుల పాటు మూసి ఉంటాయి. తిరిగి అక్టోబర్ మూడున స్కూల్స్ అయితే రీఓపెన్ అవడం జరుగుతుంది. ఇక అలాగే చూసినట్లయితే అక్టోబర్లోనే దీపావళి కూడా రానుంది. ఈ అక్టోబర్ నెలలోనే దీపావళి రానుంది కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీని కూడా సెలవు అయితే ఉంటుంది. ఒకసారి క్లియర్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ విద్యా క్యాలెండర్ ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉంటాయి. ఈ సెలవులు మొత్తం తొమ్మిది రోజులు ఏపీలో. అయితే క్రైస్తవ మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం సెలవులు కాస్త ఆలస్యంగా, అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు ఉండడం జరుగుతుంది. దీనివల్ల విద్యార్థులు పండుగ వేడుకలను తమ కుటుంబాలతో కలిసి ఆనందంగా గడపవచ్చు. ఏపీలో మొత్తం తొమ్మిది రోజులు. తెలంగాణలో దసరా సెలవుల వ్యవధి కొంచెం ఎక్కువగా ఉంది. ఇక్కడ సెలవులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు ఉంటాయి. అంటే మొత్తం పదమూడు రోజుల పాటు పాఠశాలలకు సెలవులు ఇస్తారు. ఇది కాకుండా తెలంగాణలో సెప్టెంబర్ ఐదున మిలాదున్ నబీ సందర్భంగా పబ్లిక్ హాలిడే కూడా ఉండడం జరిగింది. ఈ సెలవు కారణంగా కూడా పండుగ సంబరాలకు బంధువుల ఇళ్లకు ఎక్కువగా వెళ్ళడానికి అయితే సమయం ఉంటుంది. అంటే మూడు తర్వాత స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతాయి. ఇక అలా చూసినట్లయితే ఇది ప్రస్తుతం ఏపీ తెలంగాణలో దసరా సెలవుల పేరు ప్రభుత్వాలు అధికారికంగా త్వరలోనే, అంటే నైంటీ పాయింట్ నైన్ తొంభై తొమ్మిది శాతం ఇవే సెలవులు అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏవైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే కనుక మరొకసారి ప్రభుత్వాలు అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేస్తాయి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.